Hi hello welcome to J S R media. Deepavali పండుగను దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకున్నారు. వెలుగులతో టపాకాయలతో కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా జరుపుకున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా దీపావళి పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలో సినీ తారల దీపావళి సెలబ్రేషన్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. అయితే స్టార్ హీరోయిన్ samantha పంచుకున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. దర్శకుడు రాజ్తో కలిసి samantha Deepavali పండుగను జరుపుకున్నారు. ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలపై అభిమానులు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. గత కొన్నాళ్ళుగా samantha Raj రిలేషన్లో ఉన్నారంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. samantha ఇటీవలే నిర్మాతగా మారింది. రీసెంట్ గానే శుభం అనే సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. తెలుగు ఇండస్ట్రీలో ఒకానొక సమయంలో ఏలింది samantha. ఏ స్టార్ హీరో సినిమా చూసినా హీరోయిన్ గా సమంతనే ఉండేది. అయితే గత కొంతకాలంగా samantha సినిమాలు చేయడం లేదు. మొన్నటి వరకు మయోసైటిస్ తో బాధపడిన samantha ఇప్పుడు సినిమాలో రాణిస్తుంది. ఇదిలా ఉంటే ఈ మధ్య samantha మరోసారి రిలేషన్లో ఉంది అంటూ రకరకాల వార్తలు వస్తున్నాయి. త్వరలో samantha పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. దర్శకుడు రాజ్ నిడిమోరుతో samantha dating చేస్తుందని కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ తో raj nidimoru పాపులర్ అయ్యారు. ఈ మధ్య కాలంలో samantha Raj కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇప్పుడు దివాళీ సెలబ్రేషన్ ఫోటోలు వైరల్ అవడంతో శామ్ రాజ్ రిలేషన్ పై అభిమానుల అనుమానాలకు మరింత బలం చేకూరింది.